Welcome to cook at home, manchi ruchi kosam. ఈరోజు మన వీడియోలో స్వీట్ పొటాటోతో బొబ్బట్లను ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ బొబ్బట్లకి ఎలాంటి పప్పులు, నువ్వులు, రవ్వ, కొబ్బెర ఇలా ఎలాంటి ఇంగ్రీడియంట్స్తో పని లేదు. చాలా ఈజీగా చిలకడదుంపతో బొబ్బట్లు చేసేసుకోవచ్చు. వీటిని నార్మల్గా శివరాత్రి టైంలో ప్రసాదంలాగా చాలా ప్లేసెస్లో చేసుకుంటూ ఉంటారు. అలాంటి స్వీట్ పొటాటో బొబ్బట్టు కోసం ఉడకబెట్టి పెట్టిన అరకిలో చిలకడదుంపలు, వీటిని బాగా ఇలా మ్యాష్ చేసుకోవాలండి. లేదు అంటే ఇంకొక ఈజీ వే ఏంటి అంటే మనం తురుముకునేది ఉంటుంది కదా, దాంతో చక్కగా తురుముకోవచ్చు. తురుముకుంటే ఇక్కడ అక్కడక్కడ మనకు గడ్డలు కనిపిస్తున్నాయి కదా, అలా లేకుండా వస్తుంది. తర్వాత దీనికోసం అరకిలో గోధుమ పిండి, కొద్దిగా పసుపు, ఒక్క చిటికెడు ఉప్పు, అలానే నెయ్యి, వీటన్నిటిని వేసుకొని బాగా కలపాలి. ఫస్ట్ ఇలా చూపిస్తున్న విధంగా బాగా ఒకసారి కలుపుకొని తర్వాత తగినన్ని నీళ్లు వేసి ముద్దలాగా చేసుకోవాలండి. చపాతీ ముద్దలాగా ఇలా చూపిస్తున్న విధంగా మెత్తగా చేసుకోవాలి. మామూలుగా చపాతీ ముద్ద కంటే ఇంకా కొంచెం మెత్తగా ఉండాలి. ఒక 3-4 నిమిషాలు బాగా మర్దనా చేసి నానబెట్టుకోవాలండి పిండిని. కనీసం ఒక గంట సేపు. చూసారా ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడే నానిన తర్వాత ఇంకా కొంచెం బాగా సాఫ్ట్ అవుతుంది. దీన్ని కవర్ చేసి ఒక 1 అవర్ పక్కన పెట్టేద్దాం. తర్వాత దీనికోసం ముందుగా మనం కడాయి తీసుకొని అందులో 250 గ్రామ్స్, మనం అరకిలో చిలకడ దుంపలకి పావు కిలో బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. లేదా ఇంకొంచెం తక్కువ తీసుకున్నా స్వీట్గా ఉంటే స్వీట్ పొటాటో సరిపోతుంది. తర్వాత నేను అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేశాను బెల్లం త్వరగా కరిగిపోవడానికి. నేను ఇక్కడ బెల్లం పౌడర్ తీసుకున్నానండి. కావాలి అనుకుంటే బెల్లంని తురుముకొని కూడా తీసుకోవచ్చు. బెల్లం తీసుకుంటే ఏంటి అంటే అక్కడక్కడ రాళ్ళు ఉన్న ఛాన్స్ ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాలి. అందుకని నేను పౌడరే తీసుకున్నాను. ఇలా చూసారా, బెల్లం మొత్తం చక్కగా కరిగిపోయింది కదా. తర్వాత ఇందాక మనం మెదిపి పెట్టుకున్న చిలకడదుంప ముద్ద ఏదైతే ఉందో అది అందులో వేసేసి బెల్లం పాకంలో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. దీనికి కనీసం ఒక 3 to 4 minutes పడుతుంది. చూసారా, ఇలా చక్కగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. తర్వాత శొంఠి, యాలకులు కలిపి దంచుకున్న పౌడర్ని వేసాను. ఇవి రెండు వేస్తే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. అలానే ఒక పప్పు గరిటెడంతా నెయ్యి వేసాను. ఇలా నెయ్యి వేస్తే ఏంటి అంటే పూర్ణం కమ్మటి వాసన వస్తుంది. తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. మనకి ఎంత సైజులో కావాలో అంత సైజు పూర్ణం ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చపాతీ ముద్దని మనం పూర్ణం ఏ సైజులో అయితే బాల్స్ తీసుకున్నామో అదే సైజులో చపాతీ ముద్దని కూడా బాల్ లాగా తీసుకుంటే పూర్ణం కరెక్ట్గా ఫిట్ అయ్యి పిండిలో మనం బొబ్బట్టు చేసేటప్పుడు చక్కగా వస్తుంది. తర్వాత దీన్ని మనం ఇలా ఒక చిన్న గుంతలాగా చేసుకుని మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదా పూర్ణం, ఆ పూర్ణంని అందులో పెట్టుకొని ఎలాంటి గ్యాప్స్ లేకుండా చక్కగా కవర్ చేసేయాలండి. ఇలా చూయిస్తున్న విధంగా మెల్లిగా కవర్ చేసి ఎక్స్ట్రా పిండి ఏదైతే ఉందో దాన్ని సపరేట్ చేసుకుంటే మనం ఒత్తుకున్నప్పుడు చక్కగా వస్తుంది బొబ్బట్టు. నేనైతే ఇక్కడ నా దగ్గర ఒక పేపర్ ఆల్రెడీ ఉంది అండి. అది ప్లాస్టిక్ పేపర్ లాంటిదే కానీ కాదు, అందులో చేస్తున్నాను. మీ దగ్గర అది అవైలబుల్గా లేకపోతే అరిటాకు మీద కానీ లేదంటే బటర్ పేపర్ కానీ ఇలా తీసుకొని చేస్తే చక్కగా వస్తాయి. తర్వాత నేను నెయ్యి వేసాను. దీన్ని డైరెక్ట్గా తీసి ప్యాన్ మీద వేసేసుకోవడమే. నాకు ఈ పేపర్ ఎలాంటి ప్రాబ్లం లేదండి ప్యాన్ మీద వేస్తే. చూసారా, ఇలా అతుక్కోకుండా చక్కగా వస్తుంది. అరిటాకు మీద కూడా ఇలా చేసుకోవచ్చు. ప్లాస్టిక్ పేపర్ మీద చేసినప్పుడైతే చేతిలోకి తీసుకొని వేయండి, లేదంటే పేపర్ మొత్తం కాలిపోతుంది. తర్వాత నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని మొత్తం అంతా బొబ్బట్టుకంతా అప్లై చేయాలి. చేసిన తర్వాత చూసారా పొంగడం స్టార్ట్ అయింది కదా, అంటే ఒకవైపు కాలిపోయి ఉంటుంది అని అర్థం. తర్వాత చూసుకొని ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలండి. ఈ బొబ్బట్లు నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా ఉంటుంది. చిలకడదుంపని సీజన్లో దొరికినప్పుడు ఖచ్చితంగా తినడానికి ట్రై చేయండి, చాలా హెల్దీ. తర్వాత ఈ చిలకడదుంపని ఇలా ఇందాక మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, తురుముకొని మ్యాష్ చేసుకొని దాన్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. ఈ చిలకడదుంప బొబ్బట్టు ఒకసారి తినడం స్టార్ట్ చేశారంటే ప్రతి సీజన్లో ఖచ్చితంగా చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది వెన్నలాగా, అంత సాఫ్ట్గా ఉంటుంది. ఈ బొబ్బట్టుని మీరు ట్రై చేసి మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.